హలో! మేము వీకెండ్‌లో బయటికెళ్దాం అని చెప్పి అనుకున్నాం కానీ, ఎక్కడికెళ్ళాలి అనేది ఒక ప్లాన్ లేకుండా ఉండే. సో, బస్ స్టాండ్‌కయితే వెళ్ళాము. అక్కడ హ్మ్, ఒక ఫ్రెండ్ చెప్పిందనమాట, ఈరోజు ఫుడ్ ఫెస్టివల్ ఉంది, అక్కడికి వెళ్తున్నాము మేము అని. సో, వాళ్ళు వెళ్తున్నారు అని చెప్పి మేము కూడా వెళ్ళిపోయాము వాళ్ళతో పాటు. సో, ఇది మాకు ఫస్ట్ టైం అనమాట. ఎలా ఉంటుందో చూద్దాం అని చెప్పి వచ్చాము. రావడం రావడమే మ్, కొన్ని టాయ్స్, తర్వాత ఇలా చెట్లు అమ్ముతున్నారనమాట, చిన్న నర్సరీ పెట్టి. తర్వాత రకరకాల చాక్లెట్స్ అమ్ముతున్నారు. ఇన్ని చాక్లెట్లు చూసాక ఎవడు మాత్రం వీడియో తీయకుండా ఉంటాడు, ఎవడు మాత్రం కొనకుండా ఉంటాడు? సో అలా మేము కూడా చేసాము, కానీ మేము కొనలేదులేండి. ఇన్ని రకరకాల చాక్లెట్లు చూసి ఆశ్చర్యం వేసింది. అబ్బా, మన ఊర్లో రకరకాల స్వీట్స్ అమ్ముతా అన్నట్టు, ఇక్కడ ఏమంటే రకరకాల చాక్లెట్లు. తర్వాత ఇదేమంటంటే చీజ్ అన్నమాట. హాట్ చీజ్ ఉంటాయి కదా, ఫ్లేవర్స్, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్, చాలా గట్టిగా ఉంటుంది అనమాట. ఇది రౌండ్గా ఉండే.